మన ట్రీట్ చేసిన వాటర్ పంపిస్తున్నారు సార్ ఒక ఫైవ్ ఎమ్మెల్డి శ్రీకాళస్తు పైపు తీసుకుంటున్నారు సార్ ఒక ఎయిటీన్ ఎంఎల్డి మన ఫార్మర్స్ యూస్ చేసుకుంటున్నారు సార్ రెస్ట్ అంతా మనం వదిలేస్తున్నాం సార్ ఎక్కడ వదిలిపెడుతున్నారు అంటే ఇక్కడ చెరువులు రివర్స్ ఉన్నాయి సార్ అందులోనే వదిలేస్తున్నాం అంటే ఫిల్ అవుతున్నాయా అన్ని ఫిల్ అవ్వడం కాదు సార్ అంటే కొంచెం ఉన్నత వరకు వాటర్ వేస్తున్నాయి సార్

నేనేమంటానంటే మేము ట్రీట్ చేస్తున్నామని మళ్ళీ నీళ్లు ఆ నీళ్లు వదిలిపెట్టడం కాదు స్పీ క్లియర్ ఆ నామ్స్ ఏవైతే ఉన్నాయో యూ హెవ్ ఫాలో దట్ ఇట్ ఈ ఇంటర్నేషనల్ సిటీ ఇది స్పిరిచువల్ సెంటర్ ఎండ్ టు ఎండ్ సొల్యూషన్ ఐ వాంట్ హ్యావ్ అవుట్లెట్ పోయినప్పుడు అది యాజ్ సింగపూర్లో దే ఆర్ యూజింగ్ ఫర్ బాత్ ఎవ్రీథింగ్ డ్రింకింగ్ కూడా ఆ స్టేజ్లో ఉంటాయి మీరు కూడా అది వీలో పెట్టుకొచ్చేయండి నాకు ఏం చేస్తారో వర్క్అవుట్ చేయండి టెక్నాలజీస్ అన్నీ ఇంటరాక్ట్ చేయండి మొత్తం ట్రీట్మెంట్ ప్లాంట్ సార్ హార్ట్ సిటీ ప్రొయోటికల్ ప్లాంట్ ప్లాంట్ ఇది డ్రైవేస్ట్ ప్లాన్ సార్ మనకి స్మార్ట్ సిటీ కింద కట్టము ఇది వేస్ట్ ఒకటి కంపోస్ట్ ప్లాంట్ సార్ ఇది బయోమెథనేషన్ అండ్ పీపీపీ సార్ ఇది బయో బయోసీఎన్జి ప్లాంట్ ఫిఫ్టీ టన్స్ పర్ డే కెపాసిటీ సార్ ఇది కన్స్ట్రక్షన్ అండ్ డెమోలేషన్ వేస్ట్ ప్లాంట్ సార్ ఇది ఎయిటీ టన్స్ పర్ డే కెపాసిటీ మొత్తం టూ నైన్ టీ ఏకర్స్ క్యాంపస్ ఎస్ టూ నైన్ టీ ఏకర్స్లో ఇక్కడ సెగ్రిగేషనే కాకుండా ఎకానమీ ఆల్మోస్ట్ అదే దీన్ని కరెక్ట్గా ప్లాన్ చేసి మీరు అన్ని కూడా వేస్ట్ ఇదంతా కూడా బయట వచ్చేటి కూడా ఏమన్నా వాడచ్చు మనకి డోర్ టు డోర్ కలెక్షన్ ఉండేదంతా సార్ కార్పొరేట్ ట్రాన్స్ఫర్ స్టేషన్స్కి వస్తుంది అక్కడ నుంచి క్యాప్సూల్స్లో మనకి ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్ సప్లై చేస్తున్నాం సార్ నాకు అర్థమైంది ఇది డ్రై వేస్ట్ ప్లాన్ సార్ ఇది మెటీరియల్ రికవరీ ఫెసిలిటీ స్మార్ట్ సిటీ కింద సెవెన్ ఫోర్స్తో కట్టాం సార్ ఇది ఓఎండమ్ బై ఎంఎం ట్రేడర్స్ వర్క్ చేస్తున్నాం సార్ ఇన్స్టాల్ కెపాసిటీ హండ్రెడ్ ఫార్టీ టు ఫిఫ్టీ టన్స్ మనము దే ప్రాసెసింగ్ సార్ సో ఈ రీసైక్లబుల్స్ వచ్చినవి దర్ సెల్లింగ్ టు రీసైక్లర్స్ ఇప్పుడు ఎంతవరకు మీ దగ్గరకు వచ్చేటప్పుడు రీసైక్లింగ్ హౌ మెనీ మెటీరియల్ వాట్ ఇస్ ది క్వాంటిటీ యూఆర్ చేసే విత్ డిఫరెంట్ క్లాసిఫికేషన్ హౌ మచ్ మెటీరియల్ యూఆర్ చేసే సర్క్యుల్ ఎకానమీ తీస్తుంది సార్ అరౌండ్ ట్వల్వ్ కేటగిరీస్ బిఆర్ చేస్తుంది సార్ ఇలా జూన్ నెల తీసుకుంటే ఫైవ్ హండ్రెండ్ థర్టీ డిగ్రీ డిఫరెంట్ రీసైక్లబుల్స్ ఇచ్చారు సార్ అవుట్ ఆఫ్ రూపీస్ దీన్ ట్వంటీ వన్ ల్యాక్ రెవెన్యూ సార్ ఈ ఎంఆర్ఎఫ్ నుంచి రికవర్ చేసిన బయట కంపి ట్వంటీ వన్ ల్యాక్ రెవెన్యూ అనిపిస్తాను సార్ అరౌండ్ ఎయిట్ ల్యాక్స్ ఆర్ పేయింగ్ కార్పొరేషన్ పర్ కేజీ టూ రూపీస్ వస్తున్నా కార్పొరేషన్ కూడా పే చేస్తున్నారు సార్ కార్పొరేషన్ ప్రైవేట్ కెపాసిటీ కంటే ఫిఫ్టీ పర్సెంటేజ్ కారణం ఏంటంటే సార్ ఒక్కసారి మిక్సప్ అయితే మళ్ళీ తీసుకొచ్చి సెగ్రిగేట్ చేస్తే కంటామినేట్ ఉంటుంది ప్లాస్టిక్ కానీ రీసైకిల్ చేసే మెటీరియల్ కంటామినేట్ అయితే దానికి దానికి వాల్యూ ఉండదు సో అప్పుడు డోర్ టు డోర్ సెగ్రిగేషన్ ఉంటేనే ఎఫెక్టివ్గా పనిచేస్తాయి ఇప్పుడు మనకు అది హండ్రెడ్ పర్సెంటేజ్ లేదు కాబట్టి మిక్సప్ అయిన వేస్ట్ ఇక్కడ చేయలేకపోతుంది నేను ఏంటంటే హౌ టు యూజ్ ఇట్ అట్ మోస్ట్ ఎఫిషియెంట్లీ ఇప్పుడు ఉదాహరణకు మీరు ఇక్కడ ఉన్నారు ఇక్కడ మీకు ప్రాబ్లం ఉంటే ఏవైతే రీసైక్లింగ్ ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా మీకు చాలా వరకు డోర్ టు డోర్ కలెక్షన్ పూర్తి చేస్తారు ఏదైతే రీసైక్లింగ్ ఉపయోగపడుతుందో రీసైక్లింగ్ ఇచ్చి రిమైనింగ్ యూ హ్యాడ్ టు సెండ్ ఇట్ ఇంకా ఇది వేస్ట్ ప్లాంట్స్కి సిమెంట్ ప్లాక్టర్స్కి వెళ్ళకూడదు ఎండ్ టు ఎన్ ఇప్పుడు అక్కడ ఉంది కుప్పల కుప్పలుగా ఉంది ఐ డోంట్ వాంట సీ దా వేస్ట్ ఎక్కడ ఉండకూడదు రియల్ టైంలో రీసైక్లింగ్ వెళ్ళిపోవాలి ఎంతవరకు ఈ కెపాసిటీని పర్ఫెక్ట్ చేసి యూజ్ మ్యూజిక్ ఫార్ ఈ తిరుపతి జిల్లా మొత్తం కూడా సరౌండింగ్ కూడా లాజిస్టిక్స్ చూసుకొని అవుట్ ఇట్ డన్ వర్కౌట్ చేయాలి మన క్లస్టర్ మోడల్ ఇప్పుడు కాళహస్తి ఇవన్నీ కూడా కలిపి చెప్పినట్టు క్లస్టర్ సార్ అయిపోయింది చాలా సరేగా అవసరమైతే ఒక నలభై యాభై కిలోమీటర్లు పెట్టుకొని యూ కలెక్ట్ ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ యాజ్ కామ్ అండ్ సర్పు రేఖానికి పోవాలి ఇక్కడ చేయలేని ఇంకెవరైనా వస్తారా ప్లాంట్స్ పెట్టుకుంటారా టూ నైట్ ఏకర్స్ ఉంది అది సెగ్రిగేట్ చేసుకొని కరెక్ట్ కాంపౌండ్ అటు కట్టేసి ఈ మిగితే పార్క్

ఓకే వెగ్రిగేషన్ అది చేస్తున్నా తర్వాత మున్సిపాలింగ్ క్యాప్సారి చేస్తాను ఆటోమేటట్ ఆఫర్ ఆటోమేటిక్స్ చేస్తాను ప్రాముల్లో పోతుంది అక్కడికి టెన్టీ ఎన్నో మంది కింద పడిపోతుంది పైన అంటే డిజైన్ ఇవ్వడం ఏమీ ఉంటుంది లాస్ట్లో ఆడియన్స్ పోయిన తర్వాత ఆడియన్స్ వేలు ఆటోమేటిక్ వేలు

ంచి అజాల్ట్ మా దగ్గరకుంటుంది సార్ హ్యాండ్ లేదంటే టైర్ వేస్ట్ మిక్స్ చేసి చేసిండే ఫ్లేవర్లే టైల్స్ ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్ ఇదే మెటల్ చేసేది ఇది ఇప్పటి వరకు సిమెంట్ ఫ్యాక్టరీ పోతుంది లేదంటే డమ్ ఆడుతుంది మళ్ళీ కొంచెం ఐదేళ్ళ మెట్రీల్ ఏదో వచ్చేసి కొంచెము మా ప్లాస్టిక్ క్యారీ కవర్ ఇట్లా ఇట్లా ఫోర్

అది బోర్డ్ కూడా యూస్ చేస్తుంది అలా ఈ ప్రొసక్తి దాని ఇది యావ కార్ట్ ఇది వాల్సేల్స్ వస్తాను నేను హోల్సేల్స్ చేస్తే నీ మెట్టం ఎల్ తీసుకొస్తేనే ఈ క్వాలిటీ ఈ క్వాలిటీ వస్తుంది డర్ట్ అంతా రిమూవ్ చేసేస్తాను Держи, держи,

వైకాంటు ఇద్దరు కూర్చోండి వి మేక్ మేకే నారాయణ గారు ఒక ఫంక్షనల్ సర్కులర్ ఎకానమీ సెంటర్గా ఇది ఇంకోటి ఎక్కడుంది మనకు మా అప్పుడు వచ్చినట్లు ఇది కాకుండా మన స్టేట్లో వైజాగ్లో ఉంది వైజాగ్లో వైజాగ్ లో కూడా ఎన్ని ఎకరాలు ఉంది పది ఎకర్ సర్క్ సార్ దానికోసం పది పది ఎకరాలు అక్కడ వేస్ట్ ఎనర్జీకి వెళ్ళిపోయాం కదా సార్ అక్కడ ఇది కూడా వేస్ట్ ఎనర్జీ పోతాం

ఇంకా ఇది అవసరం లేదు మీకు ఇది మాత్రమే కావాలి సార్ ఎన వేస్ట్ ఎనర్జీ అవసరం లేదు తిరుపతికి ఈ వేస్ట్ అంతా బేట్ వేస్ట్ అంతా డిస్పోజ్ చేయడానికి ఆ అవసరం లేదు ఇప్పుడు నేను ఏమంటున్నారంటే దట్స్ ఓకే దిస్ ఇస్ వన్ మోర్ మోడల్ అంతేగా నరనగారు మీకు ఇదోలీ వెజిటబుల్ వేస్ట్ ఆర్గానిక్ వేస్ట్ ఓన్లీ ఆర్గానిక్ వేస్ట్ వస్తుంది తీసుకుంటారు వాట్ ఇస్ ది ఎబిలిటీ ఇట్ ఇస్ కమింగ్ ఇన్ దిస్ సార్ వాళ్ళకి ఎవ్రీ ఫార్టీ టన్స్ ఆఫ్ వెడ్ రైస్ ఒక టన్ సీబీజీ వస్తుంది సార్ ఇక్కడ అరౌండ్ ట్వంటీ టూ టన్స్ ప్రాసెస్ చేసి పర్ డే సెవెన్ ఫిఫ్టీ కేజీస్ వేస్తున్నారు సార్ ఒక్కొక్క కేజీ సెవెంటీ సిక్స్ రూపీస్ కి ఈ హోటల్స్ కి వాళ్ళకి అమ్ముతున్నారు సార్ కమర్షియల్ గ్యాస్ వాళ్ళ హోటల్స్ అయి కొనాలంటే వన్ నాట్ ఫైవ్ రూపీస్ సార్ వాళ్ళకి ఇది వైబుల్ గా ఉంది కాబట్టి వీళ్ళు సెవెంటీ సిక్స్ రూపీస్ వీళ్ళు కొనుక్కుంటున్నారు సార్ టీటీడీ కూడా టీటీడీ తాజ్ హోటల్ ఇలాంటి హోటల్స్ ఇస్తున్నారు సార్ యాక్చువల్లీ దీని లొకేషన్లో సార్ నాట్ ఓన్లీ ఇది ఇది కాకుండా వెహికల్స్ కూడా చేయగలిగే కెపాసిటీ ఉంది కానీ నాట్ వెహికల్స్ మొత్తం వెహికల్స్ సిటీ బస్సులు వాడుతున్నారు సార్ ఇది ఓన్లీ ఓన్లీ వెజిటేబుల్స్ బల్క్ వేస్ట్